జోహార్, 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 జోహార్.
జై మాదిగ! పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం! పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం! జై మాదిగ! ఈరోజు కోహిర్ మండల కేంద్రంలో ఆత్మగౌరవ డప్పుల ప్రదర్శనకు కోహిర్ మండల అధ్యక్షులు ఎమ్మార్పీఎస్ అన్న రవి మాదిగ, అలాగే సీనియర్ నాయకులు, అలాగే అన్న కళాకారులు సునీల్ అన్న, అలాగే సర్పంచ్లు, ఇక్కడ ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ సీనియర్ నాయకులు అన్న పద్మనాభ అన్న, జయరాజ్ అన్న, అలాగే ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు కోఆర్డినేటర్ అన్న రామచంద్ర అన్న, ఇక్కడ ఉన్నటువంటి మండల కమిటీ సభ్యులకు, కార్యకర్తలకు, జిల్లా నాయకత్వానికి, సీనియర్ నాయకత్వానికి అందరికీ ఎమ్మార్పీఎస్ సంగారెడ్డి జిల్లా తరఫున అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎమ్మార్పీఎస్ పోరాటం గత 30 సంవత్సరాలుగా కొనసాగుతున్న క్రమంలో చివరి దశలో ఉన్న పోరాటం మరి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం మరి కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి నిన్ననే సమాచారం వచ్చింది. ఆ ఆమోదంతో మనకు రావాల్సిన న్యాయమైన వాటా జనాభా పరంగా రావట్లేదని చెప్పేసి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో డప్పులతో ప్రదర్శన చేసి ప్రభుత్వానికి డిమాండ్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మొదటి డిమాండ్ న్యాయమైన వాటా జనాభా తమాషా మనకు 11% రిజర్వేషన్ రావాలని చెప్పేసి అన్నగారు మరి డిమాండ్ చేయడం జరిగింది. ఇంకా రెండో డిమాండ్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వంలో, మన రాష్ట్రంలో తెలంగాణలో మాదిగల జనాభా ఎక్కువ ఉన్నది.
సంపదన్న.
జనాభా ప్రకారం మనకు మంత్రి పదవులు ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా మంత్రి పదవులు ఇవ్వలేదు, మనల్ని వివక్షత చూపించారు. అందుకే ఈసారి మంత్రిమండలి విస్తరణలో మాదిగలకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు డిమాండ్ చేయడం జరిగింది. రెండో డిమాండ్. మూడో డిమాండ్ ఏంటంటే ఇంతకుముందు 2000 సంవత్సరంలో ఎస్సీ వర్గీకరణ అమలైనప్పుడు నాలుగు గ్రూపులుగా ఎస్సీలను, 59 కులాలను నాలుగు గ్రూపులుగా విభజించారు. దాంట్లో న్యాయమైన అందరికీ అన్ని కులాలకు న్యాయమైన వాటా దక్కింది. ఇప్పుడు కూడా మరి షమీం అఖ్తర్ గారి మరి కమిషన్ ఏబీసీ మూడు గ్రూపులుగానే విభజించి మరి కొన్ని కులాలు మరి అభివృద్ధిలోకి వచ్చిన కులాలు కూడా మొదటి ఏ గ్రూప్లో ఉన్నాయి కాబట్టి ఆ కులాలను బి గ్రూప్లో వేసి అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు మరి డిమాండ్ చేయడం జరిగింది. అంతేకాకుండా లేటెస్ట్ సమాచారం ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత అయిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ ప్రకటనలు, ఉద్యోగ నోటిఫికేషన్లు, మరి ఫలితాలు కూడా విడుదల చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కానీ మరి నిన్న ఉద్యోగ నియామకాల ఫలితాలు విడుదల చేసిండ్రు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇంకా అనేక ఉద్యోగ ప్రకటనలు ఫలితాలు విడుదల చేసి మరి చేస్తే, ఇంతకుముందే మాదిగలకు డిఎస్సిలో అలాగే కానిస్టేబుల్ 1-2 మార్కులతోటి చాలా మంది.